చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన సొరకాయ సగ్గుబియ్య పాయసాన్ని ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్తోని చాలా టేస్టీగా వస్తుంది సొరకాయ పాయసం. దీన్ని ఒక్కో చోట ఒక్కోలా అంటారు, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు. కబూకా ఖీర్ అని, సొరకాయ పాయసం అని, సగ్గుబియ్యం సొరకాయ పాయసం అని ఇలా అన్నమాట. ఏదైతేనేంటి, సొరకాయ పాయసం టేస్టీగా చేయడమే కదా ఫైనల్గా మనకు కావాల్సింది. సో దానికోసం ముందుగా ఒక 2 స్పూన్లు వెడల్పాటి గిన్నెలో నెయ్యి తీసుకొని అందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, పిస్తాపప్పు, బాదం పప్పు, ఇంకా చిన్న చిన్న నట్స్ ఏవైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకొని కొద్దిగా దూరగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఇదంతా కూడా సిమ్లోనే పెట్టుకొని వేయించేసుకోవాలి. దీనికోసం కొద్దిగా నెయ్యి ఎక్కువగానే తీసుకోవాలి. మనం సొరకాయ ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. సొరకాయలో ఉండే నీళ్ళంతా ఇంకిపోయి ఈ నెయ్యిలోనే బాగా ఉడికిపోవాలి. దానికోసం ఒక 4 స్పూన్లు నెయ్యి తీసుకొని అందులో ఈ ఒక కప్పు సొరకాయ అన్నమాట. గ్రామ్స్లో చెప్పాలంటే ఒక 100 గ్రామ్స్ సొరకాయ ఇది. సొరకాయ తురుముకొని ఇలా సన్నగా తురుముకున్న సొరకాయని నెయ్యిలో వేయించేసుకోవాలి. బాగా నీళ్ళన్నీ ఇంకిపోయి దోరగా వేగేదాకా మంచిగా సొరకాయ మొత్తం నెయ్యిలో ఉడికేదాకా వేయించుకోవాలన్నమాట మనం సొరకాయ. కొంతమంది నీళ్ళు పోసి ఉడికించుకుంటారు, మనకి అలా టేస్ట్ బాగోదు. ఇలా నెయ్యిలో ఉడికించుకునే టేస్ట్ సొరకాయ చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇది బాగా ఉడికిన తర్వాత మనము ఈ ఒక కప్పు సొరకాయ తురుముకి హాఫ్ లీటర్ పాలు, కరెక్ట్గా క్వాంటిటీతో చెప్పాలంటే హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతాయి. హాఫ్ లీటర్ చిక్కటి పాలు, మరిగించిన పాలు పక్కన పెట్టేసుకొని, అంటే కాచి చల్లార్చి పక్కన పెట్టుకొని వాటిని మనం ఈ సొరకాయ బాగా నెయ్యిలో ఉడికిన తర్వాత హాఫ్ లీటర్ పాలని ఇలా పోసేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. మరిగేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా మరిగిన తర్వాత అందులో మనం ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం నానబెట్టేసుకొని ఒక 4 అవర్స్ వరకు నానాలి. అప్పుడే బాగా తొందరగా ఉడికిపోతాయి సగ్గుబియ్యం అనేది. ఒక 4 గంటలు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని మనం ఇందులో మరిగేటప్పుడు ఇందులో యాడ్ చేసుకోవడమే అన్నమాట. వాటర్తోనే అలా యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఆల్రెడీ నానబెట్టి ఉంచుతాం కాబట్టి మనకి ఎక్కువ టైం అయితే తీసుకోదు ఉడకడానికి. ఒక 5-10 మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. కొద్దిగా లూజ్గానే ఉండాలి, మరీ దగ్గర పడకూడదు ఇది. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో కొంతమంది నచ్చిన వాళ్ళు కండెన్స్డ్ మిల్క్ లేదంటే క్రీము, లేదు అంటే కోవా యాడ్ చేసుకుంటారు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. ఇది న్యాచురల్గా ఇలాగే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకటి మెయిన్ ఏంటి అంటే ఈ సొరకాయ పాయసం అనగానే కొంతమంది గ్రీన్ కలర్ యాడ్ చేస్తారు. మనకు అలా కలర్ యాడ్ చేయడం వల్ల అంత చూడ్డానికే బాగుంటుంది కానీ తినడానికి అంత హెల్దీ కాదు కాబట్టి నేను కలర్ కూడా యాడ్ చేయట్లేదు. సో ఇది ఇలా మరిగిన తర్వాత మనం ఆ సగ్గుబియ్యం ఉడికిందో లేదో ఒకసారి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా మరుగుతుంది కదా, అప్పుడు ఒకసారి సగ్గుబియ్యం ఉడికిందో లేదో చూసుకొని దాని తర్వాత ఉడికిన తర్వాత మనం ఇలా ఒక టీ గ్లాస్కి 1.5 గ్లాసు షుగర్ యాడ్ చేసుకోవాలి. మనకి హాఫ్ లీటర్ పాలకి ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి మనకి ఈ క్వాంటిటీలో షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇంకా ఎక్కువ అవసరం లేదు. నార్మల్గా ఈ స్వీట్ అనేది సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళు స్వీట్ అయితే ఒక స్పూన్ 2 స్పూన్లు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, అంతే. మనకు షుగర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా ఒక 2-3 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసుకొని, మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇది మనకి సమ్మర్లో లేదంటే ఎప్పుడు సేమియా పాయసం ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా పాయసం అనేది ట్రై చేస్తే చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా నార్మల్ పాయసం కన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సార్ తప్పకుండా ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అలా ఆలోచించకుండా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.